Bharat train ఏదైతే ఉందో అది నర్సాపురం వరకు పొడిగించబడడం అనేది ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సంతోషపడాల్సినటువంటి విషయం అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తూ, ముందుగా దీనికి అనుమతులు ఇచ్చేటువంటి విషయంలో నేను గతంలో చెప్పా, జనరల్గా Vande Bharat city to city దాని కాన్సెప్ట్, ఉదయం బయలుదేరితే మళ్ళీ రాత్రికి వెళ్ళిపోవాలి తిరిగి. ఆ రకంగా ఉన్నటువంటి సందర్భంలో నర్సాపూర్ మనందరికీ కూడా తెలుసు రైల్వే పరంగా లూప్ లైన్. అటువంటి లూప్ లైన్లోకి వందే భారత్ పొడిగించడానికి నిబంధనలు అనుమతించం అనేటువంటి విషయం ఉన్నప్పటికీ కూడా ఆ నిబంధనలను పక్కకు పెట్టి వందే భారత్ను నర్సాపూర్ వరకు పొడిగించడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపినటువంటి రైల్వే మంత్రి గారికి, అశ్విని వైష్ణవ్ గారికి ఈ సందర్భంగా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా రైల్వే బోర్డు చైర్మన్ గారికి కానివ్వండి, అదేవిధంగా southern railway, south central railway ఉన్నటువంటి జిఎమ్స్ కానివ్వండి, అదేవిధంగా మన విజయవాడలో ఉన్నటువంటి డిఆర్ఎం ఆఫీస్కి సంబంధించి అధికారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. అయితే ఇది ఎప్పటి నుంచి ప్రారంభం కావాలి అంటే ముందుగా నాకు ఒక వారం 10 రోజుల్లోనే రైలు ప్రారంభిద్దామని అధికారులు చెప్పినప్పటికీ నా సమయాన్ని ఎప్పుడు కేటాయిస్తారని వారు రైల్వే అధికారులు అడిగినటువంటి సందర్భంలో 10-15 రోజుల్లోనే ట్రైన్ ప్రారంభిస్తామనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవడం జరిగింది. ఈ నెల 12వ తారీఖున ఉత్తర్వులు జారీ చేస్తూ ఏదైతే జనవరి 12 నుండి వందే భారత్ ట్రైన్ని మేము పొడిగింపు కొనసాగుతుందనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది అధికారులు. ఈ సందర్భంగా నాకు రైల్వే అధికారులు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇది కొత్త రైలు కాదు, ఆల్రెడీ ఉన్నటువంటి ట్రైన్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాం. కొత్త ట్రైన్ అయితే వెంటనే వారం 10 రోజుల్లో మనం ప్రారంభించేవాళ్ళం. ఇది పాత ట్రైన్ కాబట్టి రైల్వేలో మనందరికీ కూడా తెలుసు, 2 months ముందు రిజర్వేషన్ చేసుకుంటాం. అంటే సెప్టెంబర్ 12 మనం చేస్తున్నాం కాబట్టి జనవరి 12 వరకు ఆల్రెడీ రిజర్వేషన్స్ క్లోజ్ అయ్యాయి. రిజర్వేషన్స్ క్లోజ్ అయితే వాళ్ళందరికీ కూడా మనం టికెట్స్ మీద ఏదైతే రైల్వే ట్రైన్ ప్రస్తుతం ఉన్నటువంటి టైంని మెన్షన్ చేసి మనం టికెట్స్ ఇష్యూ చేస్తాం. ఈ పొడిగింపు కారణంగా ట్రైన్ యొక్క టైమింగ్స్ మారుతున్నాయి. ట్రైన్ యొక్క టైమింగ్స్ మారుతున్నాయి కాబట్టి మనం ఇష్యూ చేసేటప్పుడు ఏదైతే టికెట్లు ఇష్యూ చేసేటప్పుడు టైమింగ్స్ ప్రస్తుతం ఉన్నటువంటి సమయం కాబట్టి ఇది కాంప్లికేషన్ అవుతుంది. కాబట్టి ఈ 2 నెలల్లో రిజర్వేషన్ జనవరి 12కి ముగుస్తుంది కాబట్టి 12వ తారీఖు నుంచి మనం కటాఫ్ పెట్టుకుందామని చెప్పి నాకు విషయం చెప్పడం జరిగింది. సరే, అది ఉన్నటువంటి సాంకేతిక సమస్య అది. ఏదైతే ముందుగా రిజర్వేషన్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఇబ్బంది పడకుండా వాళ్ళకు ట్రైన్ మారింది అనేటువంటి సంగతి కమ్యూనికేట్ కాకపోతే ఇబ్బంది అవుతుందనే ఆలోచన. అయితే నేను మళ్ళీ రైల్వే మంత్రి గారితో మాట్లాడడం జరిగింది, రైల్వే బోర్డు చైర్మన్ గారితో. ఒక 4-5 రోజుల్లో ఉన్నతాధికారులతో ఒక సమావేశం తీసుకుంటున్నాం. ఆ సమావేశంలో మరలా ఏ విధంగా కైనా ఈ ట్రైన్ని ఒక నెల, నెల 15 రోజులు ముందుకు తీసుకురాగలమా అనేటువంటి విషయాల మీద కూడా ఏదైతే ఇందాక చెప్పినటువంటి సమస్య ఉందో దాన్ని కూడా అధిగమించడం ద్వారా, దాన్ని కూడా ప్రత్యామ్నాయం ఆలోచించడం ద్వారా ఏమైనా ముందుకు తీసుకురాగలమా అనేటువంటి విషయాన్ని ప్రయత్నం చేస్తున్నాను. అది ఒక 2-3 రోజుల్లో నాకైతే అప్డేట్ ఉంటుంది. నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ అధికారులతో మాట్లాడాక ఈ విషయం మీద స్పష్టమైనటువంటి అవకాశం వస్తుంది. ప్రస్తుతం మట్టుకు ఉన్న సమయం మట్టుకు జనవరి 12 నుంచి మన వందే భారత్ ట్రైన్ ఎక్స్టెన్షన్ మన పార్లమెంట్లోకి అందుబాటులోకి వస్తుంది. అమృత భారత్ రైల్వే స్టేషన్స్ ఉన్నాయి మన పార్లమెంట్. ఏదైతే భీమవరం టౌన్, నర్సాపురం, తాడేపల్లిగూడెం. ఈ అమృత భారత్ స్టేషన్కి గతంలో నిధులు మంజూరయ్యాయి, పనులు కొనసాగుతూ ఉన్నాయి కాంట్రాక్టర్లు. ఆ పనుల్ని త్వరితగతిన చేయాలనేటువంటి విషయం మీద నేను ఈ మధ్యకాలంలో విజయవాడలో డిఆర్ఎం గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అదనంగా నేను కొన్ని ప్రతిపాదనలు కూడా చేసి అదనంగా నిధులు మంజూరు చేయాలనేటువంటి విషయాన్ని గతంలో జరిగినటువంటి సమావేశంలో కోరడంతో ఏదైతే ప్రస్తుతం భీమవరం టౌన్లో 32 కోట్ల 37 లక్షలతో అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే మనం చేసినటువంటి విజ్ఞప్తి కారణంగా అదనంగా 10 కోట్ల రూపాయలు భీమవరం టౌన్ రైల్వే స్టేషన్కి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే తాడేపల్లిగూడెం స్టేషన్ గతంలో 27 కోట్ల 13 లక్షలతో మంజూరయ్యి అభివృద్ధి పనులు కొనసాగుతుంటే ఇప్పుడు అదనంగా మరొక 19 కోట్ల రూపాయలు మంజూరు చేయడం. అదేవిధంగా నర్సాపూర్ రైల్వే స్టేషన్కి సంబంధించి గతంలో 35 కోట్ల 94 లక్షలతో వందే భారత్ స్టేషన్ యొక్క అభివృద్ధి పనులు కొనసాగుతుంటే మళ్ళీ అదనంగా ఇప్పుడు 18 కోట్ల 2 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అంటే దాదాపు గతంలో 122 కోట్లు ఈ 3 రైల్వే స్టేషన్లకి కలిపి ఇప్పుడు మళ్ళీ 65 కోట్ల 58 లక్షల రూపాయలు అదనంగా ఈ 3 రైల్వే స్టేషన్ల అభివృద్ధికి. అయితే పనులు పూర్తిగా స్పీడ్గా జరగాలనేటువంటి విషయం మీద కూడా నేను అధికారులతో సమావేశం నిర్వహించా. మరొకసారి కూడా ఈ సమావేశం నిర్వహించి పనులు పూర్తిగా అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం. అంతకు మించి ఏదైతే మరిన్ని కొత్త రైళ్లు ఈ ప్రాంతానికి తీసుకురావాలనేటువంటి ఆలోచన కూడా అధికారులు ఇచ్చినటువంటి స్పందన సానుకూలంగా ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.